ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి జాతకులపై గురుగ్రహ వృషభ రాశి సంచార ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. నవగ్రహాలన్నింటిలోకి అత్యంత శుభకర గ్రహం గురుగ్రహం. దేవగురువుగా పరిగణించే ఈ గురువు రాశిచక్రంలోని ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తూ సకల శుభాలను విస్తరింపచేస్తాడు. ఈ గురువు 2024వ సంవత్సరం మే నెల 1వ తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించి ఈ వృషభ రాశిలోనే 2025వ సంవత్సరం మే నెల 13వ తారీఖు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తాడు. గురువు వృషభ రాశిలో 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తారీఖు నుంచి 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 4వ తారీఖు వరకు వక్రగమనంలో సంచరిస్తాడు. ద్వాదశ రాశులపై ఈ గురుగ్రహ సంచార ప్రభావాన్ని తెలుసుకోబోయే ముందుగా మనం కొన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి. గురువుకి రెండు స్వక్షేత్రాలున్నాయి, ధనురాశి, మీనరాశి. కాలపురుషుని సహజ రాశి చక్రంలో 9, 12 స్థానాలు గురు స్వక్షేత్రాలు. 9వ స్థానం భాగ్యాన్ని, పూర్వపుణ్యాన్ని, అదృష్టాన్ని సూచిస్తే 12వ స్థానం ఆధ్యాత్మికతను సూచిస్తుంది. గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. అగ్నితత్వ రాశి చరరాశి అయిన మేషరాశిని వదిలి గురువు భూతత్వ రాశి స్థిర రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సుమారుగా 12 సంవత్సరాల తర్వాత గురువు ఈ వృషభ రాశిలో సంచరించబోతున్నాడు. సహజ చక్రంలో ఈ వృషభ రాశి ద్వితీయ రాశి కావటం వల్ల వాక్కుకి, నిల్వధనానికి, కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వీటన్నింటికీ కారకగ్రహమైన గురువు వీటిని వృద్ధి చెందిస్తాడు. గురువు స్థితి మాత్రమే కాదు, దృష్టిలు కూడా చాలా ముఖ్యమైనవి. మిగిలిన గ్రహాలలాగా గురువుకి సప్తమ దృష్టితో పాటుగా రెండు విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. తానున్న భావాన్ని నుంచి గురువు పంచమ భావాన్ని, నవమ భావాన్ని వీక్షిస్తాడు. అంటే వృషభ రాశిలో స్థితి చెందిన ఈ గురువు దృష్టి కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వారిపై ఉంటుంది. గురు దృష్టి వల్ల కన్యారాశి వారిలో కరుణ ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి చక్కటి ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు సరికొత్త వ్యక్తులుగా రూపాంతరం చెందుతారు. గురుగ్రహ కారకత్వాల గురించి తెలుసుకుందాం.
ఐశ్వర్యం, ధనం, బ్యాంకింగ్, ఆర్థిక ఎదుగుదల, కుటుంబం, విద్య, పాండిత్యం, బోధన, వాగ్ధోరణి, సంతానం, ధర్మం, దాతృత్వం, ఆశావహ దృక్పథం, రాజగౌరవం, విజ్ఞానం, వివేకం, ఆధ్యాత్మిక జీవన ప్రవృత్తి, అదృష్టం, ధర్మ సంస్థలు, ధ్యానం, విదేశీయానం మొదలైన అంశాలకు గురువే కారకత్వం వహిస్తాడు. అంతేకాదు, గురువు గృహకారకుడు కూడా. ఇక ప్రత్యేకించి స్త్రీ జాతక విషయానికి వస్తే వివాహకారకుడు గురువు. గురు నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురువు యొక్క దశాంతర దశలు జరుగుతున్న వారికి మనం చెప్పుకుంటున్న ఈ ఫలితాలు మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ రాశి జాతకులకు గురువు షష్టాధిపతి మరియు నవమాధిపతి. వీరికి గురువు లాభభావంలో స్థితి చెందుతున్నాడు. లాభభావంలో గురువు ఉండటం అంటే పెరట్లో కల్పవృక్షం ఉన్నట్టే. ఈ రాశి జాతకులకు గురువు ఈ సంవత్సర కాలమంతా శుభ ఫలితాలను ఇస్తాడు. అన్ని రకాల చిరకాల కోరికలు నెరవేరుతాయి. వీరికి వివిధ రకాల మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. గతంలోని మీ హార్డ్ వర్క్ మీకు ఇప్పుడు చక్కటి ఫలితాలను ఇస్తుంది. మీ ఆశయాలు, విజయాలు పెరుగుతాయి. మీరు దినదినము అభివృద్ధి చెందుతూ సంతోషంగా ఉంటారు. సామాజిక పరిచయాలు కూడా పెరుగుతాయి. ఈ పరిచయాల వల్ల మీరు భవిష్యత్తులో లాభపడతారు. కొంతమంది జాతకులు ఈ మీడియా ద్వారా డబ్బులు సంపాదించే అవకాశం కూడా ఉంది. జ్యేష్ఠ సోదరులతో కూడా మీ సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. లాభభావంలోని ఈ గురువు తన పంచమ దృష్టితో కన్యారాశిని అంటే ఈ రాశి వారి తృతీయ భావాన్ని, సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని అంటే ఈ రాశి వారి పంచమ భావాన్ని, నవమ దృష్టితో మకర రాశిని అంటే ఈ రాశి వారి సప్తమ భావాన్ని ప్రభావితం చేస్తాడు. గురువు దృష్టి చేత తృతీయ భావం ప్రభావితం కావటం వల్ల ఈ రాశి జాతకులు దగ్గరి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ ప్రయాణాల వల్ల వీరు భవిష్యత్తులో లాభపడతారు. మీలోని ధైర్య సాహసాలు, నాయకత్వ లక్షణాలు, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. Sales, marketing, advertising, real estate, రాజకీయ రంగాల్లోని వారు అద్భుతంగా రాణిస్తారు. మీ కనిష్ట సోదరులతో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. వారు మీకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తారు. తృతీయ స్థానం అంటే రచనా వ్యాసంగం కూడా. జర్నల్స్లో ఆర్టికల్స్ రాసేవారికి, వెబ్సైట్స్లో రాసేవారికి, బ్లాగ్స్లో రాసేవారికి ఈ సమయంలో మంచి పేరు వస్తుంది.
గురువు దృష్టి చేత పంచమ స్థానం ప్రభావితం కావటం వల్ల వీరు షేర్ మార్కెట్లలో గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలని తెచ్చిపెడతాయి. షేర్ మార్కెట్లో ప్రస్తుతం పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా లాభాలని ఆర్జిస్తారు. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. అయితే పెద్ద మొత్తాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీలైతే నిపుణుల సలహా సంప్రదింపుల్ని తీసుకోవాలి. మీ కార్యనిర్వహణ సామర్థ్యం పెరుగుతుంది. బోధనా రంగంలోని జాతకులు చక్కటి ప్రతిభని కనబరుస్తారు. మీ ఆలోచన ధోరణి, నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యం పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాలకు కూడా కాలం అనుకూలంగా ఉంది. యువతీ యువకులు ప్రేమలో పడతారు. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పటికే ప్రేమలో ఉన్న జాతకులు పెళ్లి చేసుకుంటారు. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురుచూస్తున్న జాతకులకు సంతాన యోగం ఉంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. ఉన్నత విద్యని ఆర్జించటానికి మీ సంతానం దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. సంతానాభివృద్ధి ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నవారు మంత్రోపాసన చేసుకోవచ్చు. గురువు దృష్టి చేత సప్తమ భావం ప్రభావితం కావటం వల్ల ఈ రాశి జాతకులు జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. కొంతమంది జాతకులు విదేశీయానం కూడా చేస్తారు. అవివాహితులకు చక్కటి సంబంధాలు కుదురుతాయి. దంపతుల మధ్య ఇదివరలో ఉన్న అభిప్రాయ భేదాలు సమసిపోతాయి. వారు మరింత అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకుంటారు. వివాహేతర సంబంధాల వల్ల ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు లాభాల్ని కళ్ళ చూస్తారు. మరీ ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న జాతకులకు భాగస్వాములు చక్కగా సహకరిస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అంతేకాదు, వ్యాపార విస్తరణ కూడా చేస్తారు. ఎప్పటి నుంచో వ్యాపారం చేయాలనుకుంటున్న జాతకులు ఈ సమయంలో కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. ఎగుమతులు దిగుమతుల వ్యాపారం చేస్తున్న వారు చక్కగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు మరిన్ని సత్ఫలితాల్ని సాధించటానికి చక్కగా మెడిటేషన్ చేసుకోవాలి. ఇందువల్ల ముందుగా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. జ్యేష్ఠ సోదరుల్ని, పెద్దవారిని గౌరవించాలి. అదేవిధంగా గురుగ్రహ స్వరూపమైన దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ గురుగ్రహ స్తోత్రాన్ని కానీ క్రమం తప్పకుండా పారాయణం చేసుకుంటూ ఉండాలి. గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.